హాయ్, హలో, నమస్తే, welcome to Janam Mata. నేను మీ స్వాతి. ఇప్పుడే మనం చూస్తున్నట్టయితే ట్విట్టర్లో ఒక వీడియో అయితే వైరల్ అవుతుందండి. ఫస్ట్ ఆ వీడియో ఏంటో చూద్దాము. చూస్తున్నారు కదండి, balakrishna గారు హిందూపురంలో ప్రచారం చేస్తుండగా అక్కడికి తరలి వచ్చిన ప్రజలు కావచ్చు, అలానే కార్యకర్తలు వచ్చినట్టున్నారు. అక్కడ వాళ్ళకి వచ్చిన వాళ్ళకి balakrishna గారు స్టేజ్ మీద ఉండి వాటర్ బాటిల్స్ అయితే విసిరివేయడం జరుగుతుంది. ఇలా విసిరివేయడం ఎంతవరకు కరెక్ట్? ఇదేమన్నా సినిమా షూటింగా లేకపోతే గన్ పెట్టి పేలుస్తున్నారు అనుకోవడానికి? అలానే అక్కడ వాటర్ బాటిల్స్ విసిరేయడం ఎంతవరకు కరెక్ట్? వాటర్ బాటిల్స్ అలా విసిరేసి జనాలకి ఏదన్నా తగిలితే అక్కడ వాళ్ళకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? అలానే మొన్న మనం చూసుకున్నట్టయితే balakrishna గారు ఇదే హిందూపురంలో ప్రచారం చేస్తుండగా ఒక వ్యక్తిని చంప మీద అయితే కొట్టి ఉన్నారు. అదే వాళ్ళ కార్యకర్తలు అయి ఉండి వాళ్ళ సభకు హాజరైనటువంటి వాళ్ళ మీదకే ఇలా దాడి చేస్తుంటే ఇతర వాళ్ళ మీదకి ఎలా దాడి చేస్తారో ఒకసారి మీరే ఆలోచించుకోండి. అసలు ఇలా వాటర్ బాటిల్స్ విసిరేసే సమయంలో కావచ్చు, అక్కడ వృద్ధులు కావచ్చు, ఎవరైనా ముసలి వాళ్ళు ఆ సభకి హాజరై ఉంటే వాళ్ళకి ఏదన్నా జరిగితే అక్కడికక్కడ అంబులెన్స్ లేవు, ఏమీ లేవు, వాళ్ళకి ఆన్ the spot ఏమన్నా అయ్యి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాటర్ బాటిల్స్ తగిలితేనే ఇంత చేయాలా అని అంటారేమో. అక్కడ వాటర్ బాటిల్స్ ఎంత హైట్ నుంచి తగులుతున్నాయి అనేది ఒకటి మనం అబ్జర్వ్ చేయాలి. అంత హైట్ నుంచి విసిరేసినప్పుడు అంత జనంలో ఒకరికి మిస్ అయ్యి ఇంకొకరికి తగిలింది అంటే అక్కడ వాళ్ళ పరిస్థితి అనేది చాలా దారుణంగా అర్థమవుతుంది. ఎందుకు అని అంటే అది తలకి తగులుతుంది, ఇంకెక్కడ తగలకుండా డైరెక్ట్ హెడ్ మీద తగులుతుంది. అలా తగిలినప్పుడు వాళ్ళకి ఏదైనా అయ్యే సిచ్యువేషన్ ఏర్పడి ఉంటుంది. కానీ అలా అవ్వకుండా మంచిగా ఇవ్వచ్చు కదా. ఆయన వెళ్ళకపోయి ఉంటే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే ఇంకా అక్కడ నుంచొని మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ చేత సరఫరా చేయించవచ్చు కదా. ఇలా ఎందుకు ఇవ్వడం? అలానే వాళ్ళ ప్రచారానికి వచ్చిన వాళ్ళకే వాళ్ళు ఇలా చేస్తుంటే రేపు వాళ్ళు గెలిస్తే మన రాష్ట్రానికి ఎలా చేస్తారో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇలా వాటర్ బాటిల్స్ విసిరేయడం కావచ్చు, అలానే మొన్న మనం చూసుకుంటే చంప మీద కొట్టడం, ఒక వ్యక్తిని కొట్టే రైట్ మనకి లేదు. అలాంటి రైట్ లేకుండానే ఒక ప్రచారణ సమయంలో అలానే హిందూపురంలో అతను ఎక్కడైతే పోటీ చేస్తున్నారో అక్కడ పోటీ చేస్తూ నిలబడి ఉండి కూడా, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉండి కూడా ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ మీద చేయి చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ప్రచారం చేస్తున్నప్పుడు అలాగే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు ప్రజల ఆదరణ చాలా కావాలి. ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థికి ప్రజల ఆదరణ ఉండాలి. అలా ప్రజల ఆదరణ కావాలి అనుకున్న వ్యక్తే వాళ్ళ మీద చేయి చేసుకోవడం చాలా వరకు తప్పు. అలానే దీన్ని మీరు ఎలా ఖండిస్తున్నారు, అలానే వాటర్ బాటిల్స్ విసిరేయడాన్ని మీరు ఎలా అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.